మణుగూరు మండలంలో మరి ఏజెన్సీ ప్రాంతమైనటువంటి ఈ ప్రాంతంలో పినపాక నియోజకవర్గంలో మరి ఇక్కడ అగ్ని ప్రమాదాల బారిన పడి కోట్లాది రూపాయల ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగినటువంటి సందర్భాలు, పరిస్థితులు స్వయంగా చూసిన నేను రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే కాగానే మణుగూరులో అగ్నిమాపక కేంద్రం ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి అసెంబ్లీలో మాట్లాడగానే స్పందించి వెంటనే మంజూరు చేశారు. మరి మణుగూరు ప్రాంతంలో రెండు వేల ఎనిమిది ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖున అగ్నిమాపక కేంద్రాన్ని ప్రారంభం చేసుకోవడం జరిగింది. నా కల నెరవేరింది. ఈ ప్రాంత ప్రజలందరికీ కామన్ గా అన్ని వర్గాల ప్రజలకు ఏ షార్ట్ కరెంట్ షార్ట్ సర్క్యూట్ జరిగినా, ఎలా ఎండాకాలంలో మరి అగ్నికి ఆహుతైనా ఇల్లు కానీ ఇతర ఆస్తులు కానీ నష్టం జరిగినా కానీ వెంటనే ఫోన్ రాగానే స్పందించి ఇక్కడ సిబ్బంది కూడా బాగా పనిచేస్తా ఉన్నారు. ఇప్పటి వరకు అగ్నిమాపక కేంద్రం మణుగూరులో ఏర్పాటైన దగ్గర నుంచి ఇప్పటి వరకు వెయ్యి కేసులకు పైగా మరి ఇవాళ వాళ్ళు మరి చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. ఆపద కాలంలో ప్రకృతి మరి ఎవరికి తెలియకుండా వచ్చే ఆపద, ఎవరికి అనుకుని వచ్చేది కాదు కాబట్టి యాదృచ్ఛికంగా జరిగేటువంటి సంఘటనల పట్ల మరి ఇక్కడ అగ్నిమాపక కేంద్రం ఏర్పాటు చేయడం, మరి ఉన్నటువంటి సిబ్బంది కూడా ఎక్కడ ఫోన్ వచ్చినా వెంటనే స్పందించి వెళ్ళిపోవడం, మరి వాళ్ళ ఆస్తు ఆస్తులు ప్రాణ రక్షణ చేయడం, ఆస్తుల్ని కాపాడడం అనేది మామూలు సేవ కాదు, ఒక అద్భుతమైన సేవ చేస్తున్నారు. మరి దానికి సంబంధించి ఇవాళ ఇక్కడ పినపాక ఎమ్మెల్యేగా నేను మంజూరు చేయించినటువంటి అగ్నిమాపక కేంద్రం విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ అనేక సమస్యలు ఉన్నాయి. గతంలో అధికారంలో ఉన్న వాళ్ళు నేను అగ్నిమాపక కేంద్రం ప్రారంభించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎవరు కూడా దీన్ని పట్టించుకోవాలి. గతంలో అధికారంలో ఉన్న వాళ్ళు, గత ప్రభుత్వం కానీ గతంలో అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరు పట్టించుకోవాలా. ఇవాళ ఇక్కడికి వచ్చి చూస్తే మరి చిన్నాభిన్నంగా అధ్వాన్నంగా తయారైంది. మరి ఇక్కడ పరిస్థితులు కూడా బాగా లేవు. మరి దీనికి సంబంధించి అగ్నిమాపక కేంద్రం ఇక్కడ షెడ్ ఏదైతే నిర్మాణం చేసినారో దీని స్ట్రెంగ్త్ కోసం ఈ గ్రౌండ్ అంతా కూడా హైట్ లేదు, ప్రహరీ కూడా కూడా హైట్ లేదు. మరి మంచినీటి సౌకర్యం కూడా బోరు కూడా లేదు. బోరు కూడా వెంటనే నేను మంజూరు ఇస్తున్నా, నా నియోజకవర్గ నిధుల్లో శాంక్షన్ కూడా ఇస్తున్నా. వెంటనే బోర్ వేయించి వీళ్ళకి ఇబ్బంది లేకుండా, మంచినీళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఫైర్ సేవ అంటే ట్వంటీ ఫోర్ సర్వీస్ మామూలు విషయం కాదు. వాళ్ళు చేసే సేవ మనందరం కూడా అభినందించాలా. మనంతా సర్వీస్ చేస్తున్నటువంటి ఈ అగ్నిమాపక కేంద్రానికి కూడా ఏవైతే మౌలిక సమస్యలు ఉన్నాయో, ఏవైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఇప్పుడే ఏ గాని కూడా పిలిపించాను. మరి అంచనాలు తయారు చేసిన తర్వాత ప్రతిపాదనలు గవర్నమెంట్కి పంపించి నిధులు మంజూరు చేయించి సమస్యలు లేనటువంటి అగ్నిమాపక కేంద్రం వాళ్ళ సిబ్బంది కూడా ఇబ్బందులు లేకుండా వాళ్ళు హ్యాపీగా ఇక్కడ ఉండేదానికోసం, హ్యాపీగా రెస్ట్ తీసుకునే దానికోసం, ఏదైనా ఫోన్ వస్తే వెంటనే వెళ్ళి సర్వీస్ చేయడం కోసం మరి వాళ్ళకి కావాల్సిన వసతులు కూడా స్థానిక ఎమ్మెల్యేగా కల్పించడం జరుగుతున్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. అందుకే ఈ రోజు స్పంది ఈ రోజు నేను సడన్ గా నేను విజిట్ చేసినాను. నేను వాళ్ళకు కూడా చెప్పాల అసలు ఎట్లుందో ఏంటో విజిట్ చేయడం జరిగింది. ముందు అదే కాకుండా తప్పనిసరిగా అగ్నిమాపక కేంద్రంలో సమస్యల పరిష్కారం కోసం ఎన్ని నిధులు అయితే అన్ని నిధులు ప్రభుత్వంతో మాట్లాడి నిధులు మంజూరు చేపిస్తాను. రెండవది, ఈరోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా మణుగూరు మున్సిపాలిటీలో పాదయాత్ర చేశాను. రెండు వేల నాలుగులో నేను ఎమ్మెల్యే ఉంటే రెండు వేల ఐదులో ఆనాడు మున్సిపాలిటీ ఏర్పడ్డది ఏప్రిల్ ముప్పై ఒకటో తారీఖున. ఆ మున్సిపాలిటీలో చూస్తే గతంలో అధికారంలో ఉన్న వాళ్ళు, గత ప్రభుత్వం కానీ గతంలో ఇక్కడ స్థానిక అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా మున్సిపాలిటీని పట్టుకోవాలి. అస్తవ్యస్తంగా తయారైంది, విధ్వంసం విధ్వంసం చేసి వదిలిపెట్టి వదిలే.